జహంగీర్ గారికి ఆరా ఉందా?
ఆరా ఉందండి, కాకపోతే కొంచెం తక్కువ ఉందండి, మళ్ళీ అడుగుతాము.
జహంగీర్ గారికి ఆరా ఉందా?
ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అట్లా ఉందండి ఆరా. ఇంకో ఫోటో చూడు, ఇంకో ఫోటోలో అడుగు.
జహంగీర్ గారికి ఆరా ఉందా?
సేమ్ అట్లానే వస్తుందండి. ఒకసారి మేము అడుగుతాము, ఒకసారి బ్రేస్లెట్స్ అడుగుతామండి, ఏది సెట్ అవుతుందో.
జహంగీర్ గారు సెవెన్ చక్రాస్ బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
వద్దండి, బ్రేస్లెట్ సెవెన్ చక్రాస్ బ్రేస్లెట్ పడదు.
జహంగీర్ గారు పైరెట్ బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
పైరెట్ కూడా పడట్లేదండి.
జహంగీర్ గారు టైగర్ I bracelet వేసుకోవచ్చా?
టైగర్ పడుతుంది కానీ అది చూద్దామండి. అది
జహంగీర్ గారు సులేమాన్ హకీక్ బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
సులభంగా అసలు వద్దండి, టైగరే పర్లేదు.
ఇంకేమన్నా?
లావా బ్లాక్ టర్మలిన్
జహంగీర్ గారు లావా బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
లావా కూడా వద్దండి.
జహంగీర్ గారు బ్లాక్ టర్మలైన్ బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
వద్దండి, ఓన్లీ ఒక్క టైగర్ అయ్యే కలిసిందండి. ఒకసారి టైగర్ అయ్యే మళ్ళీ.
జహంగీర్ గారు టైగర్ I bracelet వేసుకోవచ్చా?
ఇప్పుడు ఓపెన్ అయిందండి, బాగానే ఓపెన్ అయింది, వేసుకోవచ్చు. ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ అన్నాడు.
జహంగీర్ గారు టైగర్ I bracelet వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారా?
బాగు బాగుందండి.
జహంగీర్ గారు నీలం స్టోన్ పెట్టుకోవచ్చా?
అయితే నీలం స్టోన్ పని చేయట్లేదండి.
జహంగీర్ గారు నీలం స్టోన్ పెట్టుకోవచ్చా?
అదిగోండి, ఒకవేళ ఉంగరం అంటే ఒకసారి ముత్యం అని పగడం వాడు ఒకసారి అడుగు.
ఇదేదో అన్నారు పులి చర్మం.
అదే పులి చర్మంతో ఉన్న ఉంగరం పెట్టుకోవచ్చు అన్నాడు.
జహంగీర్ గారు పులి చర్మంతో ఉన్న ఉంగరం పెట్టుకోవచ్చా?
అది నెగిటివ్ చూపిస్తుందండి. ముత్యం కానీ పగడం కానీ ఎల్లో సఫైర్ కానీ.
జహంగీర్ గారు ఎల్లో సఫైర్ రింగ్ పెట్టుకోవచ్చా? జహంగీర్ గారు ముత్యం పెట్టుకోవచ్చా?
ముత్యం పడిందండి, అందరికి పడదు, ముత్యం మీకు పడింది. ఒకసారి పగడం కూడా అడుగుతాం.
జహంగీర్ గారు పగడం ఉంగరం పెట్టుకోవచ్చా?
అది పర్లేదండి, ఒక్క ముత్యం పడింది, బ్రేస్లెట్స్లో టైగర్ అయి పడింది. ఒకసారి ఫోన్ నెంబర్స్ అడుగుతాం.
జహంగీర్ గారు mobile number total forty six వాడచ్చా?
ఫార్టీ సిక్స్ అసలు వద్దండి, టోటల్ ఉంటే తీసేయడం బెటర్, వద్దని చెప్తుంది.
జహంగీర్ గారు mobile number total fifty five వాడచ్చా?
అంటే ఇంకా అసలు వన్నే పడదేమో అండి. Forty one, fifty, fifty nine.
Jahangir గారు mobile number total forty one వాడచ్చా?
అది ఫిఫ్టీ ఫిఫ్టీ అండి, స్కానింగ్ అవుతుంది ఫిఫ్టీ ఫిఫ్టీ. మనకేంటంటే హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ అని రావాలి.
జహంగీర్ గారు మొబైల్ నెంబర్ టోటల్ ఫిఫ్టీ వాడచ్చా?
ఫిఫ్టీ బాగుంటుందండి. ఫిఫ్టీ నైన్ కూడా ఒకసారి అడుగు.
జహంగీర్ గారు mobile number total fifty nine వాడచ్చా?
ఫిఫ్టీన్ కూడా పలవట్లేదు. Forty two, fifty one.
Jahangir గారు mobile number total forty two వాడచ్చా?
Fifty one.
Jahangir గారు mobile number total fifty one వాడచ్చా?
Fifty fifty అండి. సిక్స్టీ.
జహంగీర్ గారు మొబైల్ నెంబర్ టోటల్ సిక్స్టీ వాడచ్చా?
సిక్స్టీ కూడా పర్లేదండి, బాగానే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీలో ఒకసారి ఏదో ఒకటి అడుగుతామండి, ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాను అడుగుతాం, దాన్ని బట్టి మీరు అది ఫాలో అయిపోవచ్చు.
జహాంగీర్ గారు మొబైల్ నెంబర్ టోటల్ ఫిఫ్టీ వాడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారా?
లేదండి.
జహాంగీర్ గారు మొబైల్ నెంబర్ టోటల్ సిక్స్టీ వాడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారా?
అది వాడుకోవచ్చండి. సిక్స్టీ వాడితే కొంచెం బాగుంటుందండి. అంటే మీరు ఫిఫ్టీ వాడుకోవచ్చు, సిక్స్టీ వాడుకోవచ్చండి. మిగతా అన్నీ వద్దంటుంది. ఓన్లీ ఫిఫ్టీ వచ్చేటప్పటికి ఏంటంటే వాడచ్చు, కానీ అది ninety percent eighty percent success అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అవర్ అంటుంది. కానీ సిక్స్టీ వాడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని వస్తుంది. మీకు బ్రేస్లెట్స్తో కలిసింది ఓన్లీ టైగర్ I bracelet అండి. ఉంగరాల్లో మీకు కలిసింది ముత్యం ఉంగరం, అది మొబైల్ నెంబర్లో కలిసింది సిక్స్టీ. మాకు చాలా రేర్ అండి, ఎందుకంటే ఒక్కొక్కరికి రెండు రెండు కలిసి మీకు ఏంటంటే అన్నీ కలిపి ఒక్కొక్కటే కలిసింది. బ్రేస్లెట్స్లో ఒకటి, ఉంగరంలో ఒకటి, మొబైల్ నెంబర్లో ఒకటి. అది ఓకే అండి.